హాయ్ అండి, అందరూ బాగున్నారా? మరి నేనైతే నిన్నైతే నాకు రాత్రి అసలు ఒంట్లో బాగాలేదండి. అసలు బాగా జలుబు చేసింది, బాగా నిద్ర అయితే లేదు, బాడీ బాగా వీటెక్కిపోయి అసలు బాగా ఇబ్బంది పడ్డాను, జ్వరం లాగా వచ్చేసింది. అయితే మరి ఈరోజు అయితే మరి నేను మా అత్తయ్య నన్ను మా ఆవిడనైతే చర్చి దగ్గర దించడానికైతే తీసుకెళ్తున్నా వాళ్ళ ఇద్దరిని. ఎందుకని అంటే అండి, ఈ సోమవారం నుంచి శుక్రవారం వరకు బైబిల్ కాలేజీ మీటింగ్లు జరుగుతున్నాయి. పాస్టర్లు అందరూ అక్కడికి మా చర్చి దగ్గరికి అయితే వస్తారు. కండ్రిక చర్చి, సియోన్ అసెంబ్లీ చర్చి అది. మరి అక్కడికైతే అనేక మంది పాస్టర్లు అందరూ వచ్చి ట్రైనింగ్ అనేది తీసుకుంటారు. అంటే ఫారినర్స్ కూడా కాలేజీ అంటే ఒక పాస్టర్గా ట్రైనింగ్ ఎలాగ ఇవ్వాలనేది చెప్తారు. ఇదిగోండి చర్చికి అయితే వచ్చేసామండి. మరి ఎందుకు మా ఆవిడ మా అత్తయ్య వచ్చారంటే, వచ్చిన దైవజనులకి ఫుడ్ ప్రిపరేషన్ అనేది చేస్తారు వాళ్ళు. వాళ్ళకి వంటలు అదే వాళ్ళకి తినడానికి భోజనం అవన్నీ వండుతారు. ఇప్పుడైతే వాళ్ళైతే లోపలికైతే వెళ్తున్నారు, అంటే ప్రిపరేషన్ చేస్తారన్నమాట మధ్యాహ్నం లంచ్కి అయితే. మరి నేనైతే ఇక రాజీవ్నగర్లో చిన్న పని ఉందండి, ఇప్పుడు నేనైతే బయలుదేరిపోయాను. రాజీవ్నగర్లో ఏంటి వర్క్, ఆ వర్క్ అనేది చూసుకొని మరి తలుపు రిపేర్ వర్క్స్ అంటండి, ఒకసారి వెళ్ళి చూసేసుకొని వచ్చేసి ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోతానండి. ఈరోజైతే బాగా రెస్ట్ తీసుకోవాలి, అసలు బాగా నీరసం అయిపోయాను నేనైతే. ఇదిగోండి రాజీవ్నగర్ రామారావు రోడ్డు ఇది. ఇక్కడికైతే వచ్చేసాము. ఇప్పుడు ఈ వర్క్ చూసేసుకుంటే ఇంక ఈరోజు అయితే ఇదండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్.